బంగారం ధరలపై దేశ ప్రజలందరి మనసుల్లో కలకలం రేపుతుంది ఈ విషయం. దేశ ప్రధాని సంచలన ప్రకటన తీసుకున్నారండి. బంగారం ఇంత మొత్తంలో పెరుగుతూ రోజు రోజుకు కేవలం నిన్నటికి ఈ రోజుకు పదమూడు వందల డెబ్బై రూపాయలు పెరిగిందండి. ఈ మొత్తంలో పెరుగుతున్న సమయంలో దేశ ప్రధాని సంచలన నిర్ణయం తీసుకున్నారు. అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సమీక్ష సమీక్షంగా దేశ ప్రజలంతటా కూడా కొత్త గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చినట్టు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్కడా తగ్గడం లేదు అనే విషయంపై దేశ ప్రధాని గారు సరైన నిర్ణయమే తీసుకున్నారు. బంగారం ధరలలో భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, ప్రైజెస్ హైక్ అవుతాయా తగ్గుతాయా అనే విషయాలకు సంబంధించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా గోల్డ్ ధరలు ప్రతిరోజు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వివరాలు ప్రతిరోజు మీకు చెప్తూ ఉంటాము. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే గోల్డ్ ప్రైజ్ గోల్డ్ ప్రైస్పై ముఖ్యంగా పేదలు, మధ్యతరగతి ప్రజలు ప్రతిరోజు గోల్డ్ ప్రైజెస్ తెలుసుకుంటూ ఉన్నారు. ఏ సమయంలో తగ్గుతాయి, ఏ సమయంలో తీసుకోవాలి అని ఎదురుచూపులు చూస్తున్నారు. వీటిపై గవర్నమెంట్ ఏం చెప్పిందనే విషయంలోకి వద్దాం. మోడీ సమక్షంలోనే తేల్చేసిన ట్రంప్, బంగారం ధరల్లో భారీ మార్పు ఒక్కసారిగా. భారత్పై పరస్పర సుంకాల విషయంలో తగ్గేది లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తేల్చేశారు. భారత్ పన్నులు తీసివేస్తూ తాము అదే పని చేస్తున్నామన్నారు. ఈ క్రమంలో బంగారం ధరలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. అయితే ఈ మార్పు స్వల్పంగానే కనిపించి వరుసగా రోజు రోజుకు వెయ్యి పదిహేను వందలు పెరుగుతూ పెరుగుతూ ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం ధరకు నిన్నటికి రోజుకు పదమూడు వందల డెబ్బై రూపాయలు పెరిగిందండి. ఏకంగా ప్రస్తుతం ప్యూర్ బంగారం గోల్డ్ ధర చూసుకున్నట్లయితే లక్ష ఇరవై వేల వద్ద ట్రేడ్ అవుతుంది. దీంతో యావత్ దేశ ప్రజలందరూ బంగారం కొనాలంటే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో బంగారం తగ్గే అవకాశాలు చాలా తక్కువ కనిపిస్తున్నాయని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎవరైనా బంగారం తీసుకో బంగారం తీసుకోవాలి అని అనుకుంటే సంక్రాంతి తర్వాత తీసుకునే అవకాశాలు చాలా మంచిదని చెప్పి చెప్తున్నారండి. ఇక వరుస పెట్టి మనకు దీపావళి, క్రిస్మస్, జనవరి ఫస్టు వరుస పెట్టి పండుగలే ఉన్నాయి కాబట్టి బంగారం ధర తగ్గినప్పటికీ కూడా అది స్వల్పంగా తగ్గి ఇదే రేట్లో ప్రస్తుతం ఏదైతే లక్ష ఇరవై ఉందో పదహైదు నుంచి లక్ష ఇరవై మధ్యలో మెయింటైన్ అవుతూ ఉంటుందని కూడా అధికారిక వర్గాలు చెప్తున్నారు. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు వేసిన సుంకాలు తగ్గించినప్పటికీ కూడా అదే రేట్లలో మెయింటైన్ అవుతూ ఉంది. పెట్టుబడిదారులు కూడా వెనక్కి తగ్గకపోవడంతో ఈ రేట్లు కొనసాగుతూ ఉన్నాయండి. ప్రస్తుతం బంగారం ధరలు చూసుకున్నట్లయితే లక్ష ఇరవై వేల వద్ద ఇదే విధంగా ట్రేడ్ అవుతే ఇక సామాన్య ప్రజలకు బంగారం దూరమయ్యే అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా బంగారం ఎప్పుడు తగ్గుతుందో అనే విషయంపై తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరైన సమయం వచ్చినప్పుడు సమయం చూసుకొని ఇక లక్ష పదహైదు వేలు లక్ష ఇరవై వేలకు వచ్చినప్పటికీ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు.